Medak ఎంపీగా తన గెలుపుకు కృషి చేసిన బీజేపీ కార్యకర్తలకు ఎంపీ రఘునందన్ రావు కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ గొంతును పార్లమెంట్లో వినిపిస్తానన్నారు. ఇరవై రెండు రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉందని తెలిపారు. సిద్దిపేట శరభేశ్వర ఆలయంలో అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. అనంతరం అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో అమర్నాథ్ యాత్రికుల అన్నప్రసాదం వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడుకి రఘునందన్ రావు శుభాకాంక్షలు తెలిపారు.
భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల కూటమి ఆంధ్రప్రదేశ్లో నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు సందర్భంగా వారికి శుభాకాంక్షలు, అభినందనలు. ఇంతింతై వటుడింతై అన్నట్టు ఎన్డీఏ ఈరోజు దేశంలో ఇరవై రెండు రాష్ట్రాల్లో ఎన్డీఏ ముఖ్యమంత్రుల్ని ఎదిగేటువంటి రీతి లోపల ప్రజల ఆశీర్వచనం ఇచ్చిరంటే ప్రజల తీర్పును మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, స్వాగతించాలి. కేవలం ఆరు రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయి. ఇరవై ఎనిమిదిలో ఇరవై రెండు రాష్ట్రాలు ఎన్డీఏ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నాయకులు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఇది ప్రజలు భారతీయ జనతా పార్టీ పట్ల ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు చూపిస్తున్నటువంటి అభిమానానికి, కృతజ్ఞతకి మేము శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈ ప్రాంత బిడ్డగా ఈ గడ్డ అభివృద్ధికి అహర్నిశలు పనిచేస్తానని మరోసారి తెలియజేస్తూ, మొదటి కార్యక్రమం శివుడు ఆజ్ఞ లేకపోతే చీమ కూడా గరవదని శివపార్వతుల కళ్యాణంలో పార్టిసిపేట్ అయ్యే అవకాశం కల్పించినటువంటి వైశ్య సంఘం పెద్దలందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు.